గా చెప్తున్నా, ఈ సినిమా గనక దేవరా సినిమా గనక 1000 కోట్ల కంటే ఒక్క రూపాయి తక్కువ కలెక్ట్ చేసినా ఈ మీసం ఈ గడ్డం తీయించేస్తా. ఇక్కడే ఎంఎస్ ముందు తీయించేస్తా. 1000 కోట్లకు ఒక రూపాయి తక్కువైనా ఈ మీసం గడ్డం తీస్తా, రాసి పెట్టుకో.
ఎలా చూపించాడు మన కొట్టాల్సిన యంగ్ టైగర్
ఇంతకుముందు వాళ్ళు జనతా గ్యారేజ్ చేశారు, హిట్ అయింది. ఇది దానికంటే 1000 రెట్లు హిట్ సినిమా. 1000 రెట్లు హిట్ సినిమా.
తండ్రి కొడుకు చింపేశారా క్యారెక్టర్స్?
ఒకరే చేశారు కాబట్టి పోటీ పడి మోటీ పడి మరీ చేశారు సినిమాలు. అసలు బట్టలు చింపేసుకున్నారు, సీట్లు ఎరగదీసేశారు, థియేటర్ తగలబెట్టేశారు.
లోపల ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది? అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా కొట్టి?
అనిరుద్ధ్ బ్యాగ్ అయితే అసలు ఆయన ఆల్రెడీ చాలా సినిమాలు చాలా హైలైట్ హైలైట్ బీజిఎం వేస్తాడు. ఈ సినిమాలో మొత్తం అసలు పిచ్చలు ప్యాక్, ఆ కుక్కలు అసలు రక్తాలు వచ్చేలాగా కొడేసుకుంటున్నారు. అసలు సీట్లు ఎక్కువ కూర్చున్నారు మరి ఈ సినిమా చూడడానికి.
సైఫ్ అలీ ఖాన్ ఎన్టీఆర్ మధ్యలో ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ ఘోరంగా ఉన్నాయన్న అసలు ఒక్కొక్క ఫైట్ అసలు చెప్పలేను అసలు నేను అసలు ఆ సినిమా. అయ్యి బాబోయ్, గ్రాఫిక్స్ సొరసేపు గ్రాఫిక్స్ ఉంది అసలు ఆ సినిమా.
గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి?
అసలు ఆ షాట్ ఎలా తీశారు, ప్రతి సీను ప్రతి షాట్ ఎన్టీఆర్ చేస్తుంటే మైండ్ పోతుంది లోపల. సూపర్ మూవీ, అసలు మూవీ అసలు చంపేశాడు.
Thank you.
నుంచి వస్తాడు ఎన్టీఆర్.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
2000 కోట్ల?
2000 కోట్లు కాదు, 10,000 కోట్లు ఇచ్చినా తక్కువ.
అంటున్నారు దేవరా.
ఏంది?
కొంతమంది బాగాలేదంటున్నారు.
ఎవరంటున్నా బాగాలేదని? చూసి అర్థం చేసుకునే వాళ్ళకైతే మంచిగా అనిపిస్తది, చూడని వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అన్న?